యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దయచేసి గమనించండి, ఈ వాగ్దానం ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇది మొదలుకొని నేను మిమ్ములను ఆశీర్వదించబోతున్నాను. From today onwards I'm going to bless you all. Hallelujah. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్ములను దీవించబోతున్నాను. అక్కడ చూస్తే అద్భుతమైన మాట రాశాడు. గొర్రెలు దొడ్డిలో లేకపోయినప్పటికీ, అంజూరపు చెట్లు కాయనప్పటికీ, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినప్పటికీ నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. అవును ప్రియులారా, నీ జీవితంలో అన్ని కోల్పోయిన పరిస్థితిలో ఉన్నావేమో, అన్ని లాస్ అయిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో. ఈ ఉదయకాల సమయంలో చాలా మంది కుటుంబంలో నెమ్మది లేదు, ఆదరణ లేదు, కుటుంబ పరంగా నెమ్మది లేదు, వ్యాపార పరంగా నెమ్మది లేదు, మరి ముఖ్యంగా నీ పిల్లల ద్వారా కనుక నెమ్మది లేదు, సమాధానం లేదు. కొట్టుమిట్లాడుతున్న శోధన, ఇబ్బంది, ఒత్తిడి, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు? భయపడొద్దు. ఇది మొదలుకొని ఫ్రమ్ టుడే ఈ నెలలో దేవునిని ఆశీర్వదించాలని, దీవించాలని కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభు కనుక మాట సెలవిస్తే అద్భుతం జరుగుతాయి, నీ జీవితంలో మేలు జరుగుతాయి. ఈ ఉదయకాల సమయంలో చాలా మంది కుటుంబాలు, ఎస్పెషల్లీ కొన్ని కుటుంబాలు అప్పుల స్థానంలో బాధపడుతున్నారు, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారు, ఎటు తొయ్యని పరిస్థితి, తల మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. నేను ఫైనాన్షియల్ గా దేవుడు త్వరలో దీవించబోతున్నాడు. ఇది మొదలుకొని ఈ రోజు నుంచి దేవుడు నీ బాకీలు, నీ రుణాలు కొట్టువైపోతున్నాడు. నువ్వు అప్పిచ్చేవాడిగా ఉండబోతున్నావు, పైవాడిగా చేయబోతున్నాడు. నీ చెయ్యి పైన ఉండబోతుందట. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. నీ ఇంటి విషయంలో, నీ స్థలం విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ కోర్టు కేసు విషయంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే గొప్ప కార్యం ఈ రోజు మొదలుకొని, ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు మొదలుకొని దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, నీ పిల్లల పరంగా, అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ఇది మొదలుకొని మిమ్మల్ని దీవిస్తానన్న ప్రభువా, సావిత్రి అనే సహోదరి ప్రభుని దీవించబోతున్నాడు. గొప్ప కార్యాలు యేసు నామములో మీరు చూడబోతున్నారు. బ్రదర్ రవి ప్రభుని ఇప్పుడు దర్శిస్తున్నాడు, ఆయన మహిమతో నింపబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలను చూడబోతున్న సిస్టర్ వసంత ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. సహోదరి, దేవుని యొక్క ఆశీర్వాదం చూడబోతూ ఉన్నాం. చాలా మంది ప్రార్థనలు ఏడుస్తూ ఉన్నారు, ఆశీర్వాదం లేక బాధపడుతున్నారు. ప్రభు నిన్ను నిశ్చయముగా దీవించబోతున్నాడు, నిశ్చయముగా ఆశీర్వదించబోతున్నాడు. నీ కుటుంబంలో సమాధానం రాబోతుంది, నీ కుటుంబంలో ఆదరణ రాబోతుంది, నీ కుటుంబంలో నెమ్మది కలగబోతుంది యేసు నామములో. ప్రభు ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. కోటేశ్వరరావు ప్రభు ఇప్పుడు తాకుతున్నా నిన్ను, గొప్ప కార్యం జరుగుతున్నాయి. లక్ష్మి ప్రభు ఇప్పుడు నీ కుడికాలు ముడుతున్నాడు, స్వస్థత యేసు నామములో. బీపీ షుగర్ తో బాధపడుతున్న వారికి విడుదల కలుగును గాక.
ప్రతి సంకెళ్ళు తెగిపోను గాక. మీరు తాకుమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. శోధనలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని చాలా మంది మందిరం విడిచిపెడతారు, దేవుని విడిచిపెడతారు. అలా చెయ్యొద్దు. మీరు మరీ ఎక్కువగా దేవుని స్తుతించండి, మరీ ఎక్కువగా దేవుని ఘనపరచండి. రండి, ప్రభు మీతో మాట్లాడతాడు. మీకున్న బంధకాలు తెగిపోతాయి. అపవాదికి చోటు ఇవ్వకండి మీ ఇంట్లో. వాడు మీ ఇంట్లో ప్రవేశించి మిమ్మల్ని గలిబిలి చేస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలోనికి రండి, అవన్నీ పటాపంచలు అయిపోతాయి. దేవుని యొక్క మహిమ, ఆశీర్వాదం మీరు చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.